యేసు ప్రభు నీ శత్రువులను వెనుకకు మళ్ళింపజేయవాడు. ఇశ్రాయేలుల శత్రువులు ఎర్ర సముద్రంలో మునిగిపోయారు. వారిని వెనకకు మళ్ళించాడు దేవుడు. ఇశ్రాయేలుల శత్రువులను వెనకకు మళ్ళించిన దేవుడు నీ శత్రువులను కూడా వెనకకు తరిమి కొడతాడు దేవుడు. నీ శత్రువులను దేవుడు తరిమి కొట్టాలంటే, నీ శత్రువులను దేవుడు వెనకకు మళ్ళించాలి అంటే నీవు క్రీస్తు యేసునందు విశ్వాసంతోనూ భయభక్తులు కలిగిన జీవితము జీవించాలి. యథార్థమైన జీవితమును జీవించగలిగితే నీ శత్రువులను ఆయన వెనకకు మళ్ళిస్తాడు. దావీదు జీవిత కాలంలో మనం చూసుకున్నట్లయితే దావీదు యెహోవా యందు భయభక్తులు కలిగి ప్రవర్తించినవాడు. అలాగే దావీదు దేవుని పట్ల యథార్థంగా ప్రవర్తించినవాడు. దావీదు దేవుని పట్ల ఆజ్ఞలు గైకొన్నవాడై దేవుని కట్టడలు గైకొన్న వ్యక్తిగా ప్రవర్తించాడు. నీవు కూడా నీ జీవితకాలం అంతా దేవుని ఆజ్ఞలను గైకొనుచు యథార్థముగా ప్రవర్తించుచు యెహోవా యందు భయభక్తులు కలిగి, అంటే యేసుక్రీస్తునందు భయభక్తులు కలిగి నీవు ప్రవర్తించగలిగితే నిన్ను హింసించే నీ శత్రువులను, నిన్ను బాధించే నీ శత్రువులను, నిన్ను ఏడిపించే నీ శత్రువులను, నీకు అడ్డు అడ్డుగా వచ్చే నీ శత్రువులను యేసు ప్రభు వెనకకు మళ్ళిస్తాడు. వెనకకు మళ్ళించి వారిని వెనకకే తరిమి కొడతాడు. నీ శత్రువులను ఎదుట జయం పొందనీయుడు. నీ శత్రువులను నీ మీద ఎప్పుడూ జయము పొందనీయుడు. నీ శత్రువుల మీద నీకే యేసు ప్రభు జయము అనుగ్రహిస్తాడు. నీ శత్రువుల మీద ఎల్లప్పుడూ యేసు ప్రభు నీకు విజయ పతాకముని ఎగరవేసి కృపణిస్తాడు. నీ శత్రువుల ఎదుట నిన్నే దేవుడు నిలబెడతాడు. నీ శత్రువుల ఎదుట నీ తల యేసు ప్రభు పైకెత్తుతాడు. నీ శత్రువులు నీ మీద ఎల్ ఎప్పుడు జయం పొందరు. యేసు ప్రభు నిన్ను ఓడిపోనీయడు, కృంగిపోనీయడు, అపజయమియ్యడు నీకు. యేసు ప్రభునికి జయ జీవితం ఇస్తాడు, జయం ఇస్తాడు, విజయం ఇస్తాడు. ఎందుకంటే ఆయన లోకాన్ని జయించిన జయవీరుడు, విజయవీరుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన పాపమును జయించినవాడు, చెడుతనమును జయించినవాడు, ధనాపేక్షను జయించినవాడు, లోకములోని శరీరాశలు జయించినవాడు, నేత్రాశను జయించినవాడు, ఈ లోకములోని జీవ డంబాన్ని జయించినవాడు, అపవాది తంత్రాలను జయించినవాడు, అపవాది శక్తులను జయించినవాడు, మరణాన్ని కూడా జయించినవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన జయించిన జయవీరుడు కాబట్టి యేసు ప్రభునికి ఎల్లప్పుడూ జయమే అనుగ్రహిస్తాడు. యేసు ప్రభు ఎప్పుడైనా ఓడిపోయాడు ఈ భూమి మీద ఆయన జీవితకాలంలో? సాతాను ముందు కానీ, లోకం ముందు కానీ, పాపం ముందు కానీ యేసు ప్రభు ఎప్పుడు లోకం ముందు కానీ, పాపం మీద కానీ, అపవాది ముందు కానీ ఓడిపోలేదు. మరి యేసు ప్రభు ఓడిపోలేదు కాబట్టి నీకు నీవు ఓడిపోవు. నువ్వు ఎన్నడూ నువ్వు ఓడిపోవు. నీ జీవితంలో నువ్వు ఓడిపోవు. యేసు ప్రభునందు విశ్వాసంతో నువ్వు యథార్థముగా ప్రవర్తిస్తూ దావీదు వలె దేవుని ఆజ్ఞలు గైకొనుచు, దేవుని కట్టలు గైకొనుచు, దేవుని ఆజ్ఞలను గైకొనుచు నువ్వు భయభక్తులు కలిగి క్రీస్తు యేసునందు ప్రవర్తించగలిగితే దేవుని వాక్యానికి భయపడు, దైవ దర్శనానికి భయపడు, దైవ సేవకునికి భయపడు, వాక్యానికి భయపడి పవిత్రమైన జీవితం, యథార్థమైన జీవితము నువ్వు జీవించగలిగితే నీ శత్రువులు వెనకకి వెళ్ళిపోతారు. నీ శత్రువులు ఎప్పుడు నీ మీద జయం పొందరు. ఇంకా దావీదు ఏమన్నాడు తెలుసా? కీర్తన ఇరవై మూడవ కీర్తనలో, నా శత్రువులు ఎదుట నాకు భోజనము సిద్ధపరిచినాడు యేసు ప్రభు అని చెప్తున్నాడు. నీ జీవితంలో కూడా నీ శత్రువులను యేసు ప్రభునికి మిత్రులుగా మార్చి నీ శత్రువులు ఎదుట నీకు భోజనము కూడా సిద్ధపరచగలిగిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన శత్రువులను కూడా మిత్రులుగా మార్చగలిగిన సమర్థుడు, శక్తిమంతుడు యేసు ప్రభు. కాబట్టి నువ్వు ఓడిపోవు. అందుకని నువ్వు ధైర్యం తెచ్చుకొని నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండి, యెహోషువతో కూడా దేవుడు అంటాడు, యెహోషువ నువ్వు భయపడకము, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, మోషేకు తోడే ఉన్నట్లు నేను నీకు తోడే ఉంటానని దేవుడు మాట్లాడినాడు. కాబట్టి నువ్వు యథార్థంగా ప్రవర్తిస్తే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. మోషేకు తోడే ఉన్నట్టు నీకు తోడుగా ఉండి, యెహోషువకు తోడే ఉన్నట్టు నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాడు. నవజీవన మార్గాలలో జయమిస్తాడు, అపజయమియ్యకుండా జయ జీవితం ఇస్తాడు. కాబట్టి నువ్వు కృంగిపోవద్దు, అల్పవిశ్వాసి కావద్దు, దేవుని ఆజ్ఞలను విడిచిపెట్టొద్దు, భక్తి చేయటం మానుకోవద్దు, ప్రార్థన చేయటం మానుకోవద్దు, ముందుకు సాగిపో.